కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం పురంజయుని విజయం. కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు చేయవలసిన విధులు. ఇరవై రెండవ రోజు బహుళ సప్తమి జిల్లేడు పూలతో మాల కట్టి ఈశ్వరునికి సమర్పించాలి. గట్టి పదార్థములు, పుల్లని వస్తువులు తినరాదు. ఆయుస్సు, ఆరోగ్యం, తేజస్సు వృద్ధి చెందుతాయి. పట్టు వస్త్రము, గోధుమలు, బంగారాన్ని దానంగా ఇవ్వాలి. ఇరవై రెండవ రోజు చేయవలసిన పారాయణం పురంజయుని విజయం. పురంజయుడు ఆస్థాన పురోహితులు చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారములతో పూజించి తన మందిరానికి వచ్చి బంగారు విష్ణు ప్రతిమను ఒకదాన్ని తెప్పించి ఆ ప్రతిమను పళ్ళతో పుష్పాలతో పూజించి ఆ రాత్రంతా కేశవ నామాలతో సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేశాడు. సాష్టాంగ నమస్కారం చేసి శ్రీహరి కీర్తనలు గానం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం చేసి వస్తుండగా ఆ సమయంలో విష్ణు భక్తుడగు ఒక బుద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారించకు, నీవు వెంటనే నీ సైన్యమును కూడా తీసుకుని యుద్ధ సన్నద్ధుడవై శత్రురాజులతో యుద్ధము చేయము, నీ రాజ్యము నీకు దక్కునని దీవించి అదృశ్యుడయ్యాడు. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడు అని ఆ బ్రాహ్మణోత్తముని మాటలు విని మరింత సంతోషంతో యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో అద్భుతంగా పోరాడాడు. దెబ్బతిని క్రోధముతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహకరించాడు. ఆ యుద్ధములో కాంబోజాది భూపాల రాజులు ఓడిపోయి వెనుదిరిగి వెనుదిరిగి పారిపోయారు. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించుకున్నాడు. శ్రీమన్నారాయణుని కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయం ఉండదు. విషం త్రాగిన అమృతమే అవుతుంది. ప్రహ్లాదునికి తండ్రి విషాన్ని ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగా అది అమృతమైనది కదా. శ్రీహరి కటాక్షం వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకును ధ్రువుడు చిరంజీవియే కదా. అంతా శ్రీహరి లీలా విన్యాసం. పరిణామ స్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును. అధర్మం ధర్మముగా మారును. దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై కరచును. కార్తీక మాసమంతయు నదీ స్నానం చేసి దీపాలములో దీపారాధన చేసినచో అన్ని ఆపదలు పటాపంచలగును. కార్తీక వ్రతం ఆచరించి సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సమస్త పాపాలు నశించి కష్టాలు అన్నీ తేలి జన్మాంతరం వైకుంఠ ప్రాప్తి కలుగును. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతం. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాతి రాజులు కూడా విష్ణు భక్తి చే ముక్తిని పొందారు. భక్త వత్సలుడైన శ్రీహరి సదా పుణ్యాత్ముని కంటికి రెప్పవలే కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానుడు తేజస్సు గలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తనయందు నిలుపుకొని కాపాడుతున్న మహానుభావుడు. అటువంటి శ్రీ మహావిష్ణువునకు అతి ప్రియమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై కొలువై ఉంటాడు. ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనం చేసిన వారు, విన్నవారు సంసార సంబంధములైన పాపాల నుండి, కష్టాల నుండి విముక్తులై జన్మాంతరములో విష్ణులోకానికి చేరుతారు. శ్రాద్ధ సమయంలో ఈ అధ్యాయాన్ని పఠిస్తే పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి అంశము అంతయు తరించునని వివరించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశోధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం.